ఫ్రెండ్స్, నేను అయితే ఒక మీషో నుంచి పాపిట బిళ్ళ అయితే తీసుకున్నానండి. ఆర్డర్ చేసేసి ఎలా ఉంది ఏంటి ఒకసారి మీకు చూపిస్తాను, చూసేయండి. ఇలా బాక్స్లో ఇలా ప్యాకింగ్ కవర్లో ఇచ్చేసి బాక్స్లో ఇస్తాడండి మనకు. చాలా అంటే చాలా బాగుంది, నాకైతే చాలా బాగా నచ్చేసిందండి. నేను మీషో నుంచి ఆర్డర్ పెట్టి తీసుకున్నాను. 180 అలా పడింది అంతే. చూడండి గైస్, చాలా అంటే చాలా లుక్, పార్టీ వేరు, బర్త్డేలకు, ఫంక్షన్స్కి, మ్యారేజ్లకి, ఫెస్టివల్కి అన్నిటికీ యూజ్ చేసుకోవచ్చు మనము. ఓకేనా. ఇలా వైట్ స్టోన్స్ ఇలా ఇచ్చేసాడండి. చూడండి ఎంత బాగుందో ఏదో, ఎంత లుక్ వస్తుందో చూడండి. నా ఫేస్కి అంత అయితే చాలా బాగుంది. సో నాకైతే చాలా నచ్చేసింది, అందుకే నేను మీషో నుంచి ఆర్డర్ పెట్టి తీసుకున్నాను. చూడండి, కలర్ గ్రీన్ వైట్ చాలా కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. సో మీరు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తీసుకోండి గైస్, ఓకేనా. బాయ్ బాయ్ ఫ్రెండ్స్. ఎంతమందికి నచ్చిందో లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. బాయ్.